ఓం నమశ్శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారములండి. అలా ఎక్కడికక్కడ ఆచీలు ఏర్పాటు చేశారండి. ఇది చిత్రావతి నది. ఇక్కడ బాబావారి ఫోటో ఉంది. హంస హంస వాహనం అన్నమాట. ఇది చిత్రావతి నదిలో తెప్పోత్సవం జరుగుతుందంటండి. ముందుగా మేము ఆటో దిగి చిత్రావతి నది గంగామాతకు నమస్కారం చేసుకున్నామండి. మా మేము మేము ఆటో మీద ఎలా ప్రశాంత నిలయం చేరుకున్నామంటే ఆటో మీద వచ్చి ఇదిగో చిత్రావతి నా మార్గంలో దించారు. అవన్నీ రోడ్స్ మూసేశారండి. ఆ ఆటో అబ్బాయి ఇక్కడ దించాడు. అక్కడ చిత్రావతి నదిలో ఆ గంగామాతకు నమస్కారం చేసుకొని ఇక్కడ శివాలయం ఉందండి. ఇదిగో శివాలయం. ఆ శివాలయంలో ఆ పరమాత్మకు ఒక నమస్కారం చేసుకున్నాం, బాబావారికి నమస్కారం చేసుకుని ఇది ఈ చిత్రావతి నదీ తీరంలో చక్కగా కూర్చోవడానికి బెంచీలు అవి ఉన్నాయండి. ఈవిడే అమ్మ నేను వచ్చాం, ఈవిడే నేను. ప్రస్తుతం అయితే వీళ్ళింట్లోనే నేను ఉన్నాను. ఇక్కడ కొంచెం జనసంచారం ఉందని చెప్పి అక్కడ వెళ్ళానండి స్టేషన్ దగ్గర నుంచి. ఇప్పుడు అమ్మ నేను ఇక్కడికి వచ్చాము ఆటో మీద. అక్కడ ఆవిడకి అన్ని దృశ్యాలు చూపిస్తూ, ఆవిడ ఎప్పుడు ఇలా ఈ తీరం దగ్గరికి రాలేదంట. ఈ దృశ్యాలు ఈ అలంకారాలు చూసుకుంటూ ఆ గంగామాతకు నమస్కారం చేసుకుని సూర్యోదయం తిలకిస్తూ ఆ అమ్మకు కూడా సూర్యోదయం చూడమని చెప్తున్నానండి. అక్కడ జ్యోతి రూపంలో ఉన్న ఒక బుడగ కూడా ఎగరవేసారండి, అది ఎగురుతుంది. అది కూడా అమ్మకు చూపించాను. నేను ఎప్పుడూ రాలేదమ్మా ఇక్కడికి, ఎప్పుడు దర్శనానికి వెళ్ళిపోతానన్నారు ఈవిడి. సరే ఆవిడ చరిత్ర తర్వాత చెప్తాను, ఆవిడ ఎలా పరిచయం అయిందని. ప్రస్తుతం అయితే ఇదండి చిత్రావతి నది. ఇక్కడ నుంచి మనం ఇదిగో మా ప్రశాంతి నిలయానికి వెళ్ళే మార్గం, వృక్షానికి వెళ్ళే మార్గం. నూట యాభై మెట్లు ఉంటాయండి. మనం పైకి వెళ్ళాలి. బాబావారు అక్కడ చెట్టు ఉండేది. ఆ చెట్టు నుంచి ఎవరికి ఏ పండు కావాలంటే ఆ పండు తన చిన్నతనంలోనే తన మహత్యాలన్నీ చూపించేవారండి. ఏ పండు కావాలన్నా అక్కడి నుంచే కోసి ఇచ్చేవారంట. ఏం కావాలన్నా అక్కడి నుంచి తీసి ఇచ్చేవారని చెప్పి మనకి తపోవనంలో కూడా చెప్పబడిందండి. ఇది చిత్రావతి వెళ్ళే మార్గం. చిత్రావతి నది నుంచి ప్రశాంత నిలయం వెళ్ళే మార్గం. చుట్టూ అటు రోడ్డుకి ఇరుపక్కల కూడా అలాంటి భవనాలు అండి. హోటల్స్ ఉన్నాయి, అందులో అపార్ట్మెంట్లు ఉన్నాయి, రెసిడెన్సీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మంత్రి గారు వస్తున్నారని ఆ పక్క ఈ పక్క ఆ సున్నం జల్లారండి. ఉదయం కాబట్టి ఇంకా షాపులు అయితే ఏమి తెలియదు. షాపింగ్ మార్గం కూడా ఇదే. ఎత్తైన హోటల్స్, అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడండి. ఇంకా లోపలికైతే బోల్డన్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇది రోడ్డు మార్గం మాత్రమే. అప్పుడు మేము ఉన్నప్పుడు అద్దెకున్నాం అన్నప్పుడు ఈ రోడ్లోనే ఉండేవాళ్ళం అండి మేము అద్దెకి, భిక్షమయ్య వీధిలోను. ఇప్పుడు ప్రశాంత నిలయానికి మనం వచ్చామన్నమాట. ఉదయం కాబట్టి రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి.
ఇప్పుడు అదండి వచ్చేసాం మనం ప్రశాంత నిలయం రోడ్లోకి. ఇది కూడా హోటలేనండి. అంత ఎత్తున చూసారా హోటల్. అందరూ తెల్లటి బట్టలు వేసుకుంటారు, పురుషులందరూ తెల్లటి వస్త్రాలు వేసుకుంటారు, ఆడవాళ్ళందరూ చక్కగా నిండుగా పైట చెంగు చుట్టూ తిప్పుకుని ఉంటారండి. ఇక్కడ పూలవి అమ్ముతారండి, ఇంకా రాలేదు పూల వాళ్ళు కూడా. లోపలికైతే ఇలా వెళ్ళాలి మనం, ఎంట్రన్స్ మార్గం ప్రశాంత నిలయం. ఇదేమో రోడ్డు అనమాట. ఈ పక్క బస్ స్టాండ్, ఈ పక్కన వేణు వేణుగోపాల స్వామి గుడికి వెళ్తుందండి ఈ రోడ్డు. అలా వెళ్తే బస్ స్టాండ్, ఇలా వెళ్తే సత్యమ్మ గుడి, వేణుగోపాల స్వామి గుడి అన్నీ వస్తాయండి. పురాతన దేవాలయాలు చాలా పల్లంలో గోతుల్లో ఉన్నాయి. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళిపోతున్నాం. లోపలైతే కనుక కెమెరా అలో చేయను అన్నారు. అదండి లోపలికి వెళ్ళే మార్గం. ఇక్కడ సింహాసనం మీద స్వామి ఉన్నారు, అక్కడ ఫోటో దిగాను నేను. అందరూ కూడా దిగుతున్నారు, నేను కూడా ఆ కెమెరా పట్టుకొని ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ చూసాను, తీసానండి. అది ప్రశాంత నిలయం, ఇదే లోపల ఎంట్రన్స్. అదేమో మనకి వసతి సౌకర్యం ఇచ్చేది. ఇదేమో కుమారస్వామి గుడి అండి. ఆ పక్కకేమో వినాయక స్వామి గుడి ఉంటుంది. ఇదేమో ఈస్ట్ వన్ అన్నమాట. అది బాబావారి ఫోటో ఉన్నది. కూడా వచ్చారు కదా, వెళ్ళిపోతా అన్నారండి. ఎందుకంటే నించోలేకపోతున్నారు పెద్ద వయసు వాళ్ళు. అంతమంది జనంలో నేను కూర్చోడానికి కుర్చీ ఉండదు కదమ్మా, వెళ్ళిపోతానని చెప్పారు. నీ ఇష్టం వచ్చినట్టు రమ్మన్నారు నన్ను. నేనైతే రాత్రి పదింటికి వెళ్ళానండి. ఇది ఇదండి మనకి లోపల మనం దర్శనానికి వెళ్ళే మందిరం అన్నమాట. అది కులవంతర హాల్ అంటారు. ఇదే సౌత్ వన్ అన్నమాట. ఇది అవన్నీ కాపరాలే ఉంటారు అక్కడ. ఈ పిల్లలందరూ ఎక్కడికి వెళ్తున్నారు అనుకున్నాను ముందు, నాకు అర్థం అవ్వలేదండి. వీళ్ళందరూ కాలేజీ పిల్లలు స్టేడియంకి వెళ్తారంట. ఇప్పుడు మందిరంలో మోడీ గారు వస్తున్నారు కాబట్టి ఎంట్రన్స్ రెడీ అండి. ఆవులండి, పంచడానికి తెచ్చిన ఆవులంట, కాశీ నుంచి వచ్చినాయి అన్నమాట. ఇది జనరల్ హాస్పిటల్ మార్గం గుండా వెళ్ళిందండి మన స్టేడియంలోకి దారి. వాళ్ళ వెనకాల నేను వెళ్ళాను, మరి నాకు కొత్తే కదా. ఇది స్టేడియంలో ఇలా మనం ప్రవేశించామండి. చాలామంది అప్పటికి నిండిపోయి ఉన్నారు. స్టేడియం మెట్లు ఉంటాయి కదా, ఆ మెట్ల నిండా జనమే. ఇప్పుడు మనల్ని సెక్టార్లోకి పంపుతున్నారు ఆ ఖాళీల్లోకి. ఇప్పుడు ఆ ఖాళీల్లోకి నేను కూడా వాళ్ళతో పాటు వెళ్తున్నాను అన్నమాట. నేను చాలా ఎండగా ఎండగా ఉంది. చాలామంది టోపీలు ఇచ్చారండి. మేము మేము వెళ్ళేటప్పటికైతే ఏమీ లేదు. ఎప్పుడో ఆరింటి దగ్గర నుంచే స్టేడియంలో చేరిపోతున్నారండి. అయితే అక్కడ వసతి సౌకర్యాలు మంచి మంచినీళ్ళు అవి వాళ్ళు పోస్తున్నారు. మనకి ఇక వాష్రూమ్ సౌకర్యాలు అయితే స్టేడియం దాటి బయటకు వస్తే ఉన్నాయండి. అన్నీ తాత్కాలికం ఏర్పాటు చేశారు. ఈ మా పెద్దవాడు చూడండి, మోడీ గారు వస్తున్నారు, అంతమందో మనకు మంత్రులు వస్తున్నారు, నా నేను పుట్టిన ఊరు, బాబా పుట్టిన ఊరు అని ఆనందంగా గెంతులు వేసుకుంటున్నారు. ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా అందరినీ నవ్విస్తున్నారు. ఈ పెద్దవాడ బామ్మగారు, ఆవిడకి వందనాలు.
ఇంతమంది కదా, మన రాష్ట్రాల వారే కాకుండా, మన జిల్లాల వారే కాకుండా ఇత ఇతర దేశాల వాళ్ళు, ఎన్ని రకాల దేశాల వాళ్ళు ఎంతమంది వచ్చారో తెలియదండి. ఈ ఆశ్రమ కెపాసిటీ అయితే రెండు వేలేనట వసతి సౌకర్యాల కోసం అయితే. ఇప్పుడు యాభై వేల మంది వచ్చారని అనుకుంటున్నారండి, ఎవరి ద్వారా నేను విన్నాను. సరే చూడండి, అశేషమైన జనవాహిని ఉందండి. మీరు ఎవరైనా రావాలనుకుంటే ఆలోచించకుండా వచ్చేవచ్చండి. ఎందుకంటే ఎంత జనం ఉన్నా పర్వాలేదు, మనకేమి అసౌకర్యాలు లేవు. బాబా పుట్టినరోజుకు రాలేకపోతున్నామే అని అసంతృప్తి అస్సలు పడవద్దు. ఆలోచించకుండా, ఒక క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే బయలుదేరిపోండి. బాబా పుట్టినరోజు నాటికి అందుకోండి. ఇది నా మనవి. మీరేమో ఇంకా ఏ శంక పెట్టుకోవద్దండి. బాబా మీద భారం వేసి ముందుకు వచ్చేయండి. మనసులో మంచి సంకల్పం చేసుకోండి. బాబాను దర్శించుకుందాం, బాబా పుట్టినరోజుకు వద్దాం అనే సంకల్పం ఉన్న వాళ్ళు ఎవ్వరూ మానవద్దండి. సౌకర్యాల గురించి అస్సలు ఆలోచిద్దు ఆలోచించవద్దు. అన్ని సౌకర్యాలు ఉన్నాయి, మనకేమీ పర్వాలేదు. రావాలని కోరుకుంటుంది బోలెడు మంది జనం అంట, పడుకోవడానికి లేదంట, ఉండడానికి లేదంట, భోజనం అందట్లేదంట. ఏం కంగారు పక్కర్లేదండి, అన్నీ బాగా అందుతాయి. దర్శనం కూడా బాగా అవుతుంది. కాకపోతే కొంచెం ఆలస్యం అవుతుంది, కొంచెం సహనం పాటిస్తే చాలు. అదండి విషయం. అయితే కనుక మీరేం కంగారు పడక్కర్లేదు. రావాలని ఉద్దేశం ఉంటే మాత్రం తప్పకుండా వచ్చేయండి. కొంతమంది భక్తజనం వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారండి. ఇక్కడ ఏమీ ఉండట్లేదు. వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. షెడ్యూల్లో అయితే మనకు వసతి సౌకర్యం ఉంది, ఆధార్ కార్డు చూపిస్తే ఇస్తున్నారు. కాబట్టి వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఇక్కడ ఎవరు నిల్వ ఉండలేదండి. అందుకని మీరు ఏం కంగారు పడక్కర్లేదు. ఇప్పుడు మన మంత్రివర్యులు అందరూ ఒక్కొక్కరు మాట్లాడటానికి సిద్ధమవుతున్నారండి. మీరు అవి కూడా వినండి. స్టేషన్ దగ్గర నుంచి అయితే అన్నీ ఫ్రీ బస్సులేనండి రాత్రి ఎనిమిదింటి వరకు. మీరు కాబట్టి ఆలోచించుకోక్కర్లేదు, వచ్చేవచ్చు. ఇది మన కూచిపూడి భరతనాట్యం అండి. పళ్ళాల మీద వారు నాట్యం నాట్యం చేస్తున్నారు. మోడీ గారు తిలకిస్తున్నారండి ఈ నాట్య భంగిమని. సాంస్కృతిక ప్రోగ్రామ్స్ మొదలైనయండి. ఈ అశేషమైన జనం ఎంతమంది వచ్చారో ఊళ్ళో ఊళ్ళు పొరుగు ఊరు వారు లేకుండా పొరుగు రాష్ట్రాల వారు, పొరుగు జిల్లాల వారు, పొరుగు దేశాల వారు, ఎంతో అశేషమైన జనం ఇక్కడ హాజరయ్యారండి. అక్కడ ముందు ఎండగా ఉన్న తర్వాత చల్లని వాతావరణం కమ్మేసిందండి అంతా కూడా. ఎవరు హడావిడి వాళ్ళది, ఎండ తగలకుండా ముందు అలా టోపీలు ఇచ్చారండి.
నవంబర్ నెలల్లో మన తెలుగు వారికి సేవ ఉంటుందండి. చెప్పాను అనుకున్నాం కదా మనం, ఏప్రిల్ నెల నవంబర్. ఇప్పుడు సేవాదళం అంతా మన తెలుగు సభ్యులేనండి. తెలుగువారే ఎక్కువ ఉన్నారు సేవాదళం సభ్యుల కింద. మంత్రులందరూ ఆ వేదిక మీద హాజరయ్యారండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి అశేషమైన జనవాహినిని. స్టేడియం అంతా నిండిపోయారు. కొంతమంది వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. కొంతమంది ప్రసంగాలు అయ్యే వరకు ఉన్నారు, కొంతమంది మధ్యలోనే వెళ్ళిపోయారు. ఎవరిష్టం వారిదనుకోండి. ఇప్పుడు మాట్లాడేవారు ఐశ్వర్యరాయ్ గారు. ఇప్పుడు వాతావరణం అంతా చల్లగా మారిపోయిందండి. వీరంతా కండా నాకు వెనక ముందు ఇంతమంది జనం ఉన్నారంట. అందరూ కిందే కూర్చున్నాం పచ్చగడ్డ మీద. నేనైతే కొంచెం కొంచెం ముందుకు జరుగుతా వచ్చానండి. ఇప్పుడైతే లోకేష్ గారు మాట్లాడుతున్నారు.
సత్యబా సత్యసాయి బాబా మన మధ్యలో ఉంటారు. భగవాన్ చెప్పినట్లు సేవే మన కులం, సమానత్వమే మన మతం. Hands that help are not holier than are holier than lips that pray. Sathya Sai చెప్పినారు, love all, serve all, help ever, hurt never. మనందరం ఆదరంగా తీసుకోవాలి. My life is my message అని ఆయన జీవితాన్నే మనకు పాఠంగా నేర్పారు సత్యసాయి. From a humble village rose a divine mission that today stands as a global. కేంద్ర ప్రభుత్వం భగవాన్ సత్యసాయి పేరుతో ప్రత్యేకంగా వంద రూపాయల కాయిన్, పోస్టల్ స్టాంప్ విడుదల చేస్తున్నారు గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు. ఆయనకి ఆంధ్ర ప్రజల తరపున, శ్రీ సత్యసాయి భక్తుల తరపున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. జై సాయిరామ్, జై సాయిరామ్, జై సాయిరామ్.
కొన్ని సందర్భాలు ఇప్పుడు సింగపూర్ వెళ్ళినప్పుడు ఒక ఒక ముప్పై సంవత్సరాల క్రితం చైనీస్ ఇళ్లలో ఒక ఇరవై సంవత్సరాల క్రితం అనుకుంటాం, చిరంజీవి గారిని ప్రత్యేకించి అడిగి, మా అన్నయ్య చిరంజీవి గారిని ప్రత్యేకించి అడిగి నేను బాబా గారిని కలవాలి అని చెప్పి ఇక్కడ బెంగళూరులో ల్యాండ్ అయ్యి అయినా ఇక్కడ ఫ్లైట్కి ఆయనకు వచ్చి ఆశీర్వాదాలు తీసుకున్నది నాకు చాలా ఆశ్చర్యం కలిగేది. ఒక గొప్పతనం, ఒకరి గొప్పతనం, ఒకరి తేజస్సు ఎలా తెలుస్తుందంటే ఎలా వెళ్ళి దీని గురించి నేను అనుకుంటా ఉండేవాడు. బాబా గారిది వెలిసింది భారతదేశంలో అత్యంత వెనుకబడ్డ జిల్లా అనంతపురం, రాయలసీమలోని అనంతపురం జిల్లా. ఆయన పుట్టుక కూడా అత్యంత వెనుకబడ్డ జిల్లా, నీటికి కూడా కొరత ఉండే జిల్లా.
వలసలు వెళ్ళిపోయే జిల్లా, అలాంటి జిల్లాని ఎంచుకున్నారు ఆయన జన్మకు కూడా. అందుకని ప్రభుత్వాలే దీని గురించి సగటు వ్యక్తికి నీరు ఎలా అందించాలనుకున్నప్పుడు దాన్ని ఆలోచించింది సత్యసాయిబాబా గారు ఆలోచించారు. అప్పుడు ప్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నప్పుడు వారికి ఒకటే చెప్పారు, నేను ప్రజలకి దాహం తీర్చాలనుకుంటున్నాను, నేను నాకు తెలిసిన భక్తులు ఒకే ఒక భక్తులు ఒక ఆయన సింగిల్ హ్యాండెడ్గా ఫోర్ హండ్రెడ్ క్రోర్స్ నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ పథకానికి, సత్యసాయి ఈ పథకానికి ఇస్తాను, దాహం తీర్చే పథకానికి ఇస్తాను అంటే దానికి ఆ రోజున ప్రత్యేకించి అలాంటి పర్మిషన్స్కి వీటికి కొంచెం కష్టాలు ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వీటికి అండగా ఉండి ఈ సత్యసాయి ఈ దాహం తీర్చే ఈ పథకానికి, అంటే మనం చెప్పాలంటే జల్ జీవన్ మిషన్ అంకురం సాయిబాబా గారు చేశారు ఇక్కడ. ఇది తమిళనాడులో కానీ తెలంగాణలో కానీ మిగతా అన్ని జిల్లా రాష్ట్రాల్లో కూడా ఈ రోజున ఈరోజు చేయగలుగుతున్నామంటే దానికి అంకురం సాయిబాబా గారు అందించారు. ఆయన సేవ తత్పరత ఆయనది ఎవరెవరో ఎంతమందో ప్రభావితం చెందారో లెక్కలేదు. ఒకసారి సేవ చేసే వాళ్ళందరినీ చూస్తూ ఉంటే మా వదిన గారు చెప్పారు, ఒకసారి భోజనం తింటా ఉంటే ఎవరిని ఇంకొకసారి ఏదో కొంచెం కొంచెం అన్నం పట్టరా అంటే మా అన్నయ్య గారు చెప్పారండి. వాళ్ళ అన్నకి ఆయన ఎవరో తెలుసు, ఆయన ఒక former I A S officer, senior I A S officer అండి. ఆయనకి సెలవులో ఉన్న సమయంలో వచ్చి ఇక్కడ సేవ చేస్తారండి. ప్రత్యేకించి ఒక వ్యక్తి, ఒక మహానుభావుడు ఎంతమందిని ప్రభావితం చేయగలిగారంటే ఐఏఎస్లు కావచ్చు, మన
ఇప్పుడు మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారండి, మనం విందాము.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. ప్రేమ, సేవ, ప్రశాంతత, పరిష్కారానికి బాబా ప్రతిరూపం. Love all, serve all, help ever, hurt never. ఇది సత్యసాయి మనకు చూపించిన దారి. విశ్వశాంతి, విశ్వ సౌభాగ్యం, సకల జనుల సంతోషం అనే భావనతో ఆయన జీవించారు. భగవాన్ నడిచిన ఈ పుణ్యభూమిలో నేడు ఆయన శత జయంతి వేడుకలు మనం జరుపుకుంటున్నాం. మానవ సేవే మాధవ సేవ అని నమ్మి దాన్నే బోధించారు, ఆచరించారు, ఫలితం చూపించారు. One religion, that is love.
ఒక రోజున వస్తే బంగారు ఒక పని చేస్తావా అని అడిగాడు. ఏంటి స్వామి చెప్పండి అన్నాను. ఈ ప్రాంతంలో, నేను పుట్టిన ప్రాంతంలో త్రాగునీరు లేవు, నేను ఇవ్వాలని సంకల్పం చేశాను, నా భక్తులు ఇస్తారు, కానీ దీన్ని మెయింటైన్ చేస్తానని హామీ ఇమ్మంటే సంతోషంగా నేను స్వీకరించాను. దానిపైన ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసిన సంకల్ప సిద్ధి భగవాన్ సత్యసాయి గారు బాబా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ఒకటే కాదు, విలువలతో కూడిన విద్యను ఒకటో తరగతి నుంచి పిహెచ్డి వరకు ఉచితంగా అందించారు. నూట రెండు సత్యసాయి విద్యాలయాలు అరవై వేల మంది పిల్లలకు ఉన్నత విద్యను అందిస్తున్నాయి. రెండు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు, రెండు జనరల్ హాస్పిటళ్ళు, రెండు మొబైల్ హాస్పిటల్స్ రోజు మూడు వేల మందికి పైగా రోగులకు సత్యసాయి సేవా ట్రస్ట్ ద్వారా వైద్యం అందుతుంది. ప్రజలకు సేవ విషయంలో ప్రభుత్వాల కంటే వేగంగా సత్యసాయి స్పందించేవారు. రాయలసీమకు తాగునీరు, ఇంకో పక్క తెలంగాణ, కర్ణా తమిళనాడు దగ్గర దగ్గర పదహారు వందల గ్రామాల్లో ముప్పై లక్షలకు పైగా నీరిచ్చిన ఘనత బాబా గారిది. సత్యసాయి సేవలు ప్రపంచమంతా విస్తరించేలా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఏర్పాటైన సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ కృషి చేస్తుంది. ఈ ట్రస్ట్ అయితే నూట నలభై దేశాల్లో రెండు వందల కేంద్రాల్లో సేవ అందిస్తుంది. ఏ సంస్థకు లేని విధంగా సత్యసాయి సంస్థకి ఏడు లక్షల యాభై వేల మంది సేవాదళ సభ్యులున్నారు. ఈ సేవకులతో సత్యసాయి సత్యసాయి స్ఫూర్తిని, ఆయన చూపించిన మార్గాన్ని భావి తరాలకు అందించాలి. నేను అందుకే చెప్తున్నాను, సత్యసాయి సిద్ధాంతం మనం అర్థం చేసుకోవాలి, మరింత విస్తరించాలి. ఆయన భావనలు, బోధనలు, ఆలోచనలు భవిష్యత్ తరానికి ఆచరణ మార్గం కావాలి.
అందరికీ వందనములు.
ఇప్పుడు మన ప్రధానమంత్రి వర్యులు మోడీ గారు మాట్లాడుతున్నారు. వారి మాటలు కూడా మనం విందాం.
ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు, केंद्र में मेरे सहयोगी राममोहन नायडू जी, किशन रेड्डी, भूपति राजू, श्रीनिवास वर्मा, सचिन तेंदुलकर जी, डिप्टी सीएम पवन कल्याण जी, राज्य सरकार में मंत्री नारा लोकेश जी, श्री सत्य साई सेंटर ट्रस्ट के managing trustee R J Ratnakar ji, vice chancellor K Chakravarti ji, Aishwarya ji, अन्य सभी महानुभाव, देवी और सज्जनों, साई राम। साथियों, आज इस पावन भूमि पुट्टपर्ती में और आध्यात्मिक अनुभव है। मुझे कुछ देर पहले बाबा की समाधि पर श्रद्धा सुमन अर्पित करने का अवसर मिला। महापर्व बन गया है। हमारी सरकार का सौभाग्य है कि आज इस अवसर पर सौ रुपये का स्मृति सिक्का और डाक टिकट भी जारी किया गया है। इस सिक्के और डाक टिकट में उनके सेवा कार्यों का प्रतिबिंब है। मैं इस शुभ अवसर पर दुनिया भर में फैले सभी श्रद्धालुओं, साथी सेवकों और बाबा के भक्तों को हृदय से बधाई और शुभकामनाएं देता हूं। Friends, the central value of Indian civilization is seva और service. All our diverse spiritual and philosophical traditions ultimately lead to this one ideal. Whether one walks the path of bhakti, jnana or karma, each is connected to seva. What is सौ गायें गरीब किसान परिवारों को दी जा रही। हमारी परंपरा में गौ माता को जीवन, समृद्धि और करुणा का प्रतीक माना गया है। ये गायें इन परिवारों की आर्थिक, पोषण संबंधी और सामाजिक स्थिरता में सहायक होगी। साथियों, गौ माता के संरक्षण से समृद्धि का संदेश देश विदेश के कोने कोने में दिखता है। कुछ वर्ष पहले राष्ट्रीय गोकुल मिशन के तहत वाराणसी में चार सौ अस्सी से ज्यादा गीर गायें वितरित की थी। और मेरा एक नियम था कि जो पहली बछड़ी होती थी वो मैं वापस लेता था और दूसरे परिवार को देता था। आज वाराणसी में गीर गायों और बछड़ों की संख्या लगभग एक हज़ार सात सौ हो गई है। और वहां हमने जो एक परंपरा शुरू की है, जो गाय वहां वितरित, इस प्रथा से वहां न्यूट्रिशन, मिल्क प्रोडक्शन, इनकम और सोशल यूनिटी बढ़ी है। साथियों, ब्राजील ने भी भारत की गीर और कांकरेज नस्लों को अपनाकर उन्हें आधुनिक तकनीक और वैज्ञानिक प्रबंधन के साथ आगे बढ़ाया और आज वे बेहतर डेयरी परफॉर्मेंस का स्रोत बन गई है। ये सभी उदाहरण बताते हैं कि जब परंपरा, करुणा और वैज्ञानिक सोच एक साथ चलती है तो गाय आस्था के साथ ही सशक्तिकरण, पोषण और आर्थिक प्रगति का साधन बन जाती है। और मुझे खुशी है कि आप इस परंपरा को यहां बहुत नेक नियत के साथ आगे बढ़ा रहे हैं। साथियों, आज देश कर्तव्य काल की भावना के साथ विकसित भारत की दिशा में आगे बढ़ रहा है। इस लक्ष्य को पा, पाने के लिए।
మోడీ గారి ప్రసంగంగా ప్రసంగం కూడా పూర్తయిపోయింది. ఇప్పుడు మంగళహారతి జరుగుతుంది. మంగళహారతి అందరూ లేచి లేచి నించొని నమస్కార ముద్రలో నించున్నారండి. లోకా సమస్త సుఖినో భవంతు అని ఆఖరి మంత్రం చదువుతున్నారండి వాళ్ళంతా కూడాను. లోకా సమస్త సుఖినో భవంతు, లో సమస్త లోకా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు అని మంగళహారతి అయిపోయిన తర్వాత, సత్యసాయి మంగళహారతి అయిపోయిన తర్వాత అందరి చేత అనిపిస్తారు కదా, అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడైతే సభ పూర్తయిపోయింది. అందరూ ఈ మంగళహారతి శాంతి మంత్రం అయిపోయిన తర్వాత భోజనాలకు బయలుదేరిపోతున్నారండి. కొంతమంది ముందే వెళ్ళిపోయారు, కొంతమంది ఏమో చివరి వరకు ఉన్నారు. నేను కూడా చివరి వరకునే ఉన్నాను. మంత్రులు అందరూ కూడా ఎక్కడో అక్కడ వెళ్ళిపోతున్నారు చూడండి. అదిగో మోడీ గారు కూడా నమస్కార ముద్రలో ఉన్నారు స్క్రీన్ పైన. అందరూ కూడా నమస్కార ముద్రలోనే ఉన్నారండి.
శాంతి మంత్రం పూర్తయిపోయింది. సమస్త లోకా సుఖినో భవంతు అనేది. ఇప్పుడు ఎక్కడ వారు అక్కడ వెళ్ళిపో. నేను కూడా లేచి బయలుదేరానండి. వాళ్ళందరూ భోజనానికి వెళ్తున్నారు కదా అని వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో నేను కూడా అలా వాళ్ళ వెనకాల నడిచి వెళ్తున్నాను. వాళ్ళందరూ వెళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో వాళ్ళ వెనకాల నేను కూడా బయలుదేరానండి. ఆ స్టేడియం అంతా ఖాళీ అయిపోయింది చూడండి. ఆ మెట్ల మీద ఉన్న జనం అంతా కూడా వెళ్ళిపోయారు, అప్పుడు ఎవరు లేరు. ఇంచుమించు స్టేడియం పూర్తి అయిపోతుంది. శుభ్రం చేసుకున్న వాళ్ళు శుభ్రం చేస్తున్నారండి ఈ సేవా సిబ్బంది, సేవాదళము. ఈ కాలేజీ పిల్లలు కూడా భోజనానికి బయలుదేరుతున్నారు. వారి వెనకాల నేను కూడా బయలుదేరాను. వీళ్ళందరూ కూడా ఆ సంగీత కళాకారులు అండి, నీలం చీరల వాళ్ళు. ఈ పిల్లలేమో కాలేజీ విద్యార్థులు, అనంతపురం కాలేజీ విద్యార్థులు అంట. ఒక్కొక్క ఊరిలో ఒక్కో రకం చీరలు కట్టుకొచ్చారండి విద్యార్థులు. ఇదేమో మ్యూజియం అంటండి, మరి ఎప్పుడో దాని ఎంట్రన్స్ తెలియదు మనకి. ఈ మ్యూజియం గేట్ ఉంది, పక్క నుంచి ఒక గేట్ ఉంది. ఆ గేట్లోంచి ఇదిగో ఈ గ్రౌండ్లోకి వచ్చామండి. మరి ఈ గ్రౌండ్ ఏ గ్రౌండ్ నాకు తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అగో అక్క ఇంకో కాలేజీ విద్యార్థులు అండి వాళ్ళు. ఇదేమో సత్యసాయి బాబా జనరల్ ఆసుపత్రి. ఇవన్నీ వార్డ్స్ అవన్నీ ఉన్నాయండి. అక్కడ డాక్టర్స్ అవి చూస్తారు. చాలా పెద్దదండి ఇది కూడా జనరల్ ఆసుపత్రి. ఒకసారి నేను నాలుగు నెలలు ఉన్నప్పుడు వెళ్ళానండి, నాకు ఒంటి నొప్పులుగా ఉంటే. ఇప్పుడు మనం ప్రశాంతి నిలయం అడుగు పెట్టేసాము. ఇది కుల్వంత్ హాల్ రోడ్డు. ఇది ఈ కుల్వంత్ హాల్ రోడ్ నుంచి మన సౌత్ నార్త్ భవనాలు ఉన్నాయి కదా, ఆ భవనాల మధ్య గుండా భోజనానికి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు అగో ఆ భవనం కనబడుతుంది చూడండి, అందులోనే త్వరగా బాబా గారు ఆ పైన రెండు అంతస్తు నుంచి దర్శనం ఇచ్చేవారంటండి మనకి. ఇదో ఈ సౌత్ నార్త్ వెస్ట్ ఈస్ట్ అనే ఈ భవనాలు ఉన్నాయి కదా, వాటి మధ్య నుంచే వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు మనం వాళ్ళందరూ కూడా భోజనానికి వెళుతున్నారండి. ఇవన్నీ ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై అరవై ముందు అరవై రెండు అలాంటి సమయంలో కట్టిన బిల్డింగ్లు అంటండి. సుమారు డెబ్బై సంవత్సరాలు అయింది ఇవన్నీ కట్టి. అన్నిటికీ చక్కగా రంగులు వేశారు. అందులో అప్పుడు కొనుక్కున్న వాళ్ళు కాపురాలు ఉంటున్నారండి. అక్కడే వంట చేసుకుంటూ కొంతమంది, చాలామంది ఉన్నారు. కొంతమంది ఏమో పిల్లలు ఉంటున్నారు. ఆ పెద్ద తరం అయిపోయిన తర్వాత పిల్లలు కూడా వచ్చి ఉంటున్నారండి కొంతమంది. ఇదేమో భోజనానికి ఎంట్రన్స్ అన్నమాట. ఆచి కట్టారు ఇక్కడ. అలా మనల్ని ఎక్కువైతే కనుక తాడుతో ఆఫ్ చేస్తున్నారు. మళ్ళీ కొంచెం జనసంచారం తగ్గాక మనల్ని వదిలిపెడుతున్నారు. భోజనంలో కిక్కిరిసి లేకుండా ప్రశాంతంగా భోజనాలు నడుస్తున్నాయి. ప్రశాంతంగా ఒకళ్ళనొకళ్ళు గుద్దుకోకుండా శాంతిగా సామరస్యంగా పోలీసులు మన ఈ సేవా సిబ్బంది ఉన్నారు కదా, అంత సేవాదళ వాళ్ళు చక్కగా కంగారు పడకుండా జాగ్రత్తగా తినండి అమ్మంటున్నారు. తినేసిన తర్వాత మన ప్లేట్లో బుట్టల్లో వేయాలండి, గ్లాసులు కూడా బుట్టల్లో వేయాలి. వాళ్ళు ఏం శుభ్రం చేసేస్తున్నారు, ఆ చెత్త ఎప్పటికప్పుడు పట్టుకుపోయి ఆ లారీల మీద వేసేస్తున్నారండి. ఎప్పటికప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ ఎప్పటికప్పుడు అస్సలు ఆలస్యం చేయకుండా మన సేవాదళ సిబ్బంది సేవాభావంతో పని పనియే దైవంగా భావం చేస్తూ చేస్తున్నారు. భోజనం అయితే ఇలా మనం బయట తెచ్చి తినాలండి. ఆ లోపల మాత్రం విద్యార్థులు భోజనం చేస్తారు. అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలండి. ఈ వీడియో మీరేం ఆలోచించకుండా వచ్చేవాళ్ళు అయితే కనుక వచ్చేవచ్చండి. మనం భోజనం అయిపోయిన తర్వాత ఇదా బయటకు వచ్చాము. బయటకు వచ్చిన తర్వాత ఇది ఇది సౌత్ సౌత్ రోడ్ ఏరియాలోకి వచ్చామండి మనం. ఇక్కడ రౌండ్ షేప్ బిల్డింగ్లు అన్నీ ఉంటాయి. ఇక్కడ బాబా ఫోటోలు చాలా చోట్ల ఇలా పెట్టారండి, కూర్చున్నట్టు నించున్నట్టు. మనమేమో అక్కడ ఆయన పక్కనే ఉన్నామన్న భావంతో ఫోటోలు తీసుకుంటున్నాం. వీళ్ళందరూ భోజనాలు చేసి విశ్రాంతి తీసుకుంటున్నారండి. ఇది గత ఉద్యానవనం. అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ నాగశివాని.